జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. దక్షిణయోధ్యగా భాసిల్లే భద్రాచల పుణ్యక్షేత్రములో వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు, ఉభయ వేదాంతాచార్య పీఠాధిపతులు, జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ Jeeyar Swami వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో, వారి యొక్క సమక్షములో ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతి సందర్భంగా భీష్మ ఏకాదశి ప్రయుక్తంగా Chinna Jeeyar Swami వారి యొక్క ముఖారవిందములచే సుమారుగా మనమంతా ఒక ఇరవై వేల మంది కలిసి ఈ భద్రాచల దివ్యక్షేత్రంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో సాయంకాలం నాలుగు గంటల నుండి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణని ఏకకాలంలో ఏకకంఠంతో మనమంతా కలిసి స్వామివారి యొక్క ఉపదేశాత్మకముగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మనమంతా పఠించేటటువంటి ఒక గొప్ప సౌభాగ్యాన్ని మనకి భద్రాచల శ్రీ జీయర్మఠం వారు, వికాస తరంగిణి వారు కల్పిస్తున్నారు. శ్రీమన్నారాయణుడే రాముడిగా అవతరించినటువంటి ఈ భద్రాచల క్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో రామనామం ఎప్పుడు కూడా మారుమ్రోగేటటువంటి ఈ దివ్యక్షేత్రంలో పరమశివుడు చెప్పినట్లుగా శ్రీరామ రామ రామ అని ఒక్క మారు అంటే విష్ణు సహస్రనామంలో ఉండేటటువంటి వెయ్యి నామాల్ని మనం పఠించినటువంటి ఫలం మనకి లభిస్తుంది అని పరమశివుడు చెప్పినట్లుగా మనమంతా కూడా ఒక ఇరవై వేల మందిని కలిసి ఒక్క రామనామముతో సమానమైన భగవంతుని యొక్క విశ్వరహస్యాలని వెల్లడించే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విరాట్ పారాయణగా చేసేటటువంటి ఒక గొప్ప అవకాశం మనకందరికీ ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున Chinna Jeeyar Swami వారు మన భద్రాచల దివ్యక్షేత్రంలో కల్పిస్తున్నారు. కాబట్టి భగవద్భక్తులారా, లోక శ్రేయస్సు కోసం, ధర్మ పరిరక్షణ కోసము Chinna Jeeyar Swami వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగేటటువంటి ఈ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణకి కదలి రండి. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అన్వయించండి. స్వామి యొక్క అద్భుతమైనటువంటి దివ్యనామాల యొక్క వైభవాన్ని మనమంతా తెలుసుకొని ఒకే కార్యక్రమంలో మనకి రెండు ఫలాలు అన్నట్టుగా, ఒకటి Chinna Jeeyar Swami వారిని అనుసరిస్తూ చేసేటటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఒక ఫలమైతే, రెండవది భద్రాచల రామచంద్రమూర్తి యొక్క దివ్య దర్శనం. ఇటువంటి రెండు ఫలాలు ఏకకాలంలో మనకు ఒకే రోజు భద్రాచలం వచ్చినట్లయితే మనకందరికీ రాముణ్ణి, రాముడి సేవలో ఉండేటటువంటి రామానుజుల్ని ఇద్దరినీ సేవించుకునేటటువంటి ఒక మహద్భాగ్యం మనకి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున కలుగుతుంది. కాబట్టి భగవద్భక్తులందరికీ ఇదే మా మనవిగా చెప్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, సేవించండి, తరించండి. జై శ్రీ.